Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము ఆయన చేసిన ఉపకారములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనం చదువు. ఫరోయు అతని దాసులందరూ అతని దేశపు జనులందరూ వారి ఎడల బహుగర్వముగా ప్రవర్తించరని నీకు తెలియగా నీవు వారి ఎదుట సూచక క్రియలను మహత్కార్యములను చూపితివి. అలాగున చేయుట వలన నీవు ఈ దినమందున్నట్టుగా ప్రసిద్ధి నొందితివి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో నీవు నీతిమంతుడవై ఉండి అనే మాట మనం చూస్తుంటున్నాం. 9వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 9వ అధ్యాయము 9వ వచనంలో కూడా నీవు నీతిమంతుడవై ఉండి నీ మాట చొప్పున జరిగించితివి. ఐగుప్తులో మా పితరులు పొందిన శ్రమను నీవు చూచితివి. ఎర్ర సముద్రమునొద్ద వారి మొర్రను నీవు వింటివి అని చెప్పేసి చూస్తుంటున్నాం. అలాగే 15వ వచనంలో కూడా గమనించినట్లయితే 15వ వచనంలో వారి ఆకలి తీర్చుటకు ఆకాశము నుండి ఆహారమును, వారి దాహము తీర్చుటకు బండలో నుండి ఉదకమును తెప్పించితివి. వారికి ప్రమాణము చేసిన దేశమును స్వాధీన పరచుకొనవలనని వారికి ఆజ్ఞాపించితివి అని చెప్పేసి చూస్తుంటున్నాం. అవును, ఆయన చేసిన ఉపకారములు ఎన్నో ఉన్నాయి. అరణ్యంలో ఇశ్రాయేలీలకు చేసిన ఉపకారము, ఎన్నో ఉపకారాలు చేశాడు. అక్కడ అంటాడు కదా, నీవు నీతిమంతుడు అయ్యుండి నీ మాట చొప్పున జరిగించి. నీ మాట చొప్పున, ఆయన మాట ఎంతో విలువైనటువంటి మాట, ఆయన మాట ఎంతో గంభీరమైనటువంటి మాట. నీవు జరిగించితివి. ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీయులు శ్రమను చూచి, వారి శ్రమను చూచి సూచక క్రియలు మహత్కార్యములు చేసి వారిని విడిపించి అనే మాట మనం చూస్తుంటున్నాం. విడిపించడం వలన వారు ఎర్ర సముద్రం వద్ద మరి మొరపెట్టినట్లుగా మనం చూస్తుంటున్నాం. అందులో మరి వారు ఆ నీతిమంతుల వంటి దేవుని మాట చొప్పున మరి జరిగిందని చెప్పేసి అని వారు విన్నటువంటి వారు ప్రసిద్ధి నొందినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇదే నిర్గమకాండము 9వ అధ్యాయము 16వ వచనంలో కూడా గమనించినట్లయితే, నిర్గమకాండము 9వ అధ్యాయము 16వ వచనం, నా బలమును నీకు చూపునట్లును భూలోకమంతటను నా నామమును ప్రచురము చేయునట్లును ఇందుకే నేను నిన్ను నియమించి తిని అని చెప్పి చూస్తున్నాను. భూలోకమంతటా నా నామమును ప్రచురము చేయునట్లు ఇందుకే కదా నిన్ను నియమించి తినని దేవుడు మోషేకు చెప్పాడు. అవును, నియమించాడు. మోషేకు చెప్పాడు. ఏమని చెప్పాడు? భూలోకమంతటా నా నామమును ప్రచురం చేయనట్లు ఇందుకే నిన్ను నియమించుకున్నాను అని చెప్పినప్పుడు ఆయనకు మరి దేవునికి మరి శిరస్సు వంచిన వాడుగా చూస్తుంటున్నాం. ఈ భూలోకంలో విశ్వసించినటువంటి మనల్ని కూడా ఇతరులకు తెలియపరచడానికి మనల్ని కూడా ఒక సాధనముగా ఉంచుకున్నాడు. కాబట్టి మనము కూడా ఆయన చేసినటువంటి ఉపకారములు మన పట్ల కూడా ఎన్నో ఉపకారాలు చేశాడు. ఎన్నో ఉపకారాలు చేసినటువంటి ఆయన్ను మనం స్తుతించాలి, ఘనపరచవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇదే నిర్గమకాండము 7వ అధ్యాయము 5వ వచనంలో గమనించినట్లయితే, నేను ఐగుప్తు మీద నా చేయి చాపి ఇశ్రాయేలీయులను వారి మధ్య నుండి రప్పింపగానే నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురు అని చెప్పి చూస్తుంటాం. అవును, నేను ఐగుప్తు మీద మరి నా చెయ్యి చాపి ఇశ్రాయేలీయులను వారి మధ్య నుండి రప్పించిన విధం, అంటే ఇశ్రాయేలీయులను వారి మధ్య నుండి రప్పించిన విధం, ఎన్నో ఉపకారాలు చేశాడు, ఎన్నో మరి సూచక క్రియలు చేశాడు, ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. దేవుడు ఐగుప్తు దాస్యము నుండి తన ప్రజలను విడిపించిన వార్త చాలా దూరము ప్రాకినట్లుగా మనం చూస్తుంటున్నాం. అంతేకాదు, మిద్యాను ప్రాంతంలో యిత్రోకు ఈ విషయం తెలిసింది. అంటే నిర్గమకాండం 18:4 కూడా మనం చూస్తాం. యూఫ్రటీసు నది ప్రాంతంలో నివసించే బిలాము కూడా విన్నాడు. ఉదయకాల వేళలో ఇశ్రాయేలుకే కాదు, నీకు నాకు ఎన్నో మేలు చేశాడు. ఆహారం ఇచ్చాడు, భద్రత ఇచ్చాడు, నెమ్మది ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, స్వస్థపరిచాడు. ఎన్నెన్నో ఎన్నో రకరకాలుగా ఆయన మరి ఎన్నో మేళ్లు చేశాడు, ఎన్నో ఉపకారాలు చేశాడు. ఉపకారాలు చేసినటువంటి వారిని మరవక ఆయన నిత్యము ఆయన స్తుతి. ఏమంటున్నారు? నీవు నీతిమంతుడవై ఉండి అని చెప్పి. ఆయన నీతిమంతుడు, మనం అనీతిమంతులం. ఆ నీతిమంతుడైనటువంటి మనల్ని ఆయన ఎంతగానో మరి ప్రేమించిన దేవుడుగా మనం చూస్తుంటున్నాం. అక్కడే 9వ అధ్యాయం 17వ వచనం చూస్తాం కదా, ఫరోకు ఉన్న గర్వము తలబిరుసుతనము అతన్ని పతనానికి కారణమైనట్లుగా మనం అక్కడ చూస్తాం. అయితే నెహెమ్యా గ్రంథము 9:35లో కూడా మనం చూస్తే గొప్ప ఉపకారములను తలంచక మారు మనసు పొందిన వారే అని మనం చూస్తున్నాం. మారు మనసు పొందిన వారే, గొప్ప ఉపకారములను తలంచక మారు మనసు పొందిన వారే అని మనం చూస్తుంటాం. ఆయన చేసిన అద్భుతాలు ఎంతో గొప్పవిగా ఉంటున్నాయి. సమూయేలు మొదటి గ్రంథం 6:6 మనం చూస్తాం, ఆయన చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములు ఎన్నో గొప్పవిగా ఉన్నాయి. 13వ అధ్యాయం నెహెమ్యా గ్రంథం 13:4లో కూడా మనం చూస్తే, నేను చేసిన ఉపకారములను మరవకము, ఆ మరవకము అని చెప్పచ్చు. నేను చేసిన ఉపకారములు మరవద్దు. అవును, నీ పట్ల నా పట్ల అన్నాడు ఇశ్రాయేలుకే కాదు, నీ పట్ల నా పట్ల చేసిన ఉపకారములు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు, క్రయం పెట్టి కొన్నాడు, మనల్ని విడిపించాడు, బలవంతులైన అంటే మన అపవాది నుండి మనం తప్పించాడు, దాస్యగృహం నుండి మనం తప్పించాడు. అటువంటి దేవాతి దేవుణ్ణి ఉదయకాల వేళలో ఆయన స్తుతించి పూజించి గణపరచవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడి కొద్ది లేఖనాలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా తండ్రి, ఆనాడు ఇశ్రాయేలు పట్ల మీరు చేసినటువంటి ఉపకారములు ఎన్నో, దాస్యగృహము నుండి విడిపించారు, ఐగుప్తుల్లో ఉన్న అక్కడ ఉన్నటువంటి ఆ తెగుళ్ళ నుంచి కూడా విడిపించినటువంటి గొప్ప దేవుడు. అవును నాయన, మమ్మల్ని కూడా ఎంతగానో తండ్రి ప్రభు మరి అయా మరి ఉన్నటువంటి మమ్మల్ని కూడా తప్పించారు. భయంకరమైనటువంటి స్థితిలో నుండి తప్పించినటువంటి ఆ గొప్ప దేవుని ఉదయకాల వేళలో ఆయన స్తుతించి గణపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడు మా ప్రాణ విమోచకుడు Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.